Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా మీరు చూడండి. అసలు ఈ DSC notification వచ్చిన రోజు నుంచి కూడా చాలామంది అబ్జర్వ్ చేస్తే చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా అభ్యర్థులకి నేను చాలా వరకు సూచనలు చేస్తూ ప్రభుత్వానికి కూడా కొన్ని సూచనలు కూడా చెప్పాము. ఇక్కడ ఈరోజు మీకు చూడండి, కాల్ లెటర్స్ ఇంకా 13 జిల్లాల్లో ఈరోజు వరకు ఇప్పుడైతే కనుక ఇంకా ఎక్కడ విడుదల కాలేదండి. అదేందా మనకి జాబితాను చూసి సోమవారం సాయంత్రానికి అని చెప్పారు, తప్పితే మంగళవారం మీకు మిగిలినటువంటి అభ్యర్థులకి కాల్ లెటర్స్ విడుదలవుతాయని చెప్పారు. కాబట్టి దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేయండి. రెండు, ఇక్కడ SAPE నేను ఒక గ్రూప్లో ఉన్నానండి. మరి అది ఒరిజినల్ గ్రూపా మరి ఎలాంటి గ్రూపో నాకు తెలియదు. వ్యాయామ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఒక గ్రూప్ ఒకటి ఉంది. అందులో ఒక అతను అనుకోండి బహుశా, మరి అతను నేనైతే కనుక అనుమానించాల్సి ఉంటే కనుక ప్రతి వ్యక్తిని అనుమానిస్తానండి ఫస్ట్, అర్థమైందా? సో నాకు రత్నం గాడి నంబర్ లేదు, నాకు తెలుసు. సో ఇప్పుడు SAPE కలిగినటువంటి అభ్యర్థులు రాష్ట్రంలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కూడా మార్కులు కలిపారు, తెలుసా మీకు? ఇలాంటి కొంతమంది గ్రూపుల్లో చెత్తగాళ్ళు ఉంటారండి, పనికి మాలిన వాళ్ళు అంటారు వీళ్ళని, అర్థమైందా? ఇలాంటి వాళ్ళని ఏమంటారంటే పనికి మాలిన వాళ్ళు అని పిలుస్తారు. అసలు జరిగే పరిస్థితి ఏంటో తెలుసా? SAPEకి సంబంధించి గగ్గోలు పెట్టారు అభ్యర్థులు. ఎందుకని? కొన్ని మా రూముల్లో, పక్క రూముల్లో, వాటిల్లో వీటిల్లో వాళ్ళ మాస్ కాపింగ్ జరిగింది అని. సో ఆరోపణలు చేశారు, కానీ దానికి సీసీ ఫుటేజీలని ఇవన్నీ కావాలి, అవునా? ఇస్తారా? ఇవ్వరు. మీకు అర్థమైంది? ఇవ్వరు. ఏదైనా న్యాయపరమైనటువంటి విధానంలోనికి వెళితేనే వస్తాయి. మీకు ఇన్ని విషయాలు మొదటి నుంచి నేను చెప్తున్నా. ఇక మీకు చూడండి, ఇలాంటి వల్గర్గా పనికి మాలిన వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఎన్నైనా ఉంటాయండి. ఏనుగు వెళ్తున్నప్పుడు కుక్కలు మురుగుతూనే ఉంటాయి, అర్థమైందా? ఇలాంటి కుక్కలు మురుగుతూనే ఉంటాయి. నేను కుక్కలతో పోలుస్తానన్నమాట అలాంటి పనికి మాలిన వాళ్ళని ఫస్ట్. ఎందుకంటే వదలనండి, ఎప్పుడు ఏ విషయాన్ని నేను వదిలిపెట్టను.
అక్కడ అన్ని మీరు చూడండి, స్పోర్ట్స్ అభ్యర్థులు ఏమైనా నాకు తెలియగలుగుతాను, ఈ DSC పరీక్షలు ఎందుకు పెడుతున్నారు? వారిలో ఉన్నటువంటి ప్రతిభను కనబరచడానికి కదా. ఇప్పుడు స్పోర్ట్స్ అభ్యర్థులు ఉన్నారు. స్పోర్ట్స్ అభ్యర్థుల్లో ఓవరాల్గా వాళ్ళు అప్లై చేసిన అభ్యర్థుల్ని వీరిలో ఎంతమందికి గోల్డ్ మెడల్ ఉన్నాయి? మీరు ఎమ్మిగనూరు చూడండి, ఎమ్మిగనూరులో ఆంజనేయులు అనుకుంటా, బహుశా ఆంజనేయులు, తనకు గోల్డ్ మెడల్ వచ్చింది, నాకు అన్యాయం జరిగింది, నా పేరు కాకుండా నా ప్లేస్లో వేరొక పేరు వచ్చింది. తను ఇప్పుడు జిల్లా కలెక్టర్కి వాళ్ళకి కంప్లైంట్ చేశాడు. మరి ఎందుకంటే చాలామంది మరి ఏం చేస్తున్నారు అంటే వారిలో ఉన్నటువంటి ప్రతిభను కనబరచాలి. అంటే ఓవరాల్గా ఇక్కడ ఎంతమందికి గోల్డ్ మెడల్ ఉన్నాయి, అప్లై చేసిన అభ్యర్థుల్లో ఎంతమందికి గోల్డ్ మెడల్ ఉన్నాయి, సో ఎంతమందికి ఇంటర్నేషనల్లో, నేషనల్లో, స్టేట్ వైడ్, జోనల్లో వీళ్ళు జిల్లా స్థాయిలో ఆడారు, సో ఉన్నటువంటి విన్నర్స్ ఎంతమంది, ఇవేమీ లేవు. ఇవేమీ ఉన్నాయా? మీరు ఆలోచన చేయండి. నేను ఇప్పటికీ చెప్తున్నా, నేను స్పోర్ట్స్ అభ్యర్థుల గురించి మొదటిగా మాట్లాడిన తర్వాత అండి, సో అక్కడ మీకు క్రికెట్ అనేదాన్ని కూడా SAPE వారు తీసుకోవడం జరిగింది. మిగిలినటువంటి ఇక్కడ వారు చెప్పాడు కొన్ని గుర్తింపు కలిగినవి ఉన్నాయి, గుర్తింపు లేనివి ఉన్నాయి అని కూడా ఇక్కడ SAPE director కూడా చైర్మన్ మాట్లాడడం కూడా జరిగింది. అసలు ఇప్పుడు ఆంజనేయుని పరిస్థితి ఏంటి? అవునా? సో ఇలాంటి సమస్యల గురించి మనం మాట్లాడుతుంటే కొంతమందికి పుండు మీద కారం అంటే వీళ్ళు నాకు తెలిసి ఈ గ్రూపుల్లో ఉంటారండి. వీళ్ళు ఏంటంటే ఈ గ్రూపుల్లో ఉన్నటువంటి వీళ్ళు ఎవరంటే దొడ్డిదారిన ఆల్రెడీ, సో నాకు ఇన్ని మార్కులు ఉన్నాయి, ఉద్యోగం రాదేమో, పలానా మంత్రి గారిని, పలానా ఎమ్మెల్యేని కలిస్తే, లేదంటే పలానా వ్యక్తిని కలిస్తే ఎంత కొంత ఇస్తే పని అయిపోతుంది, ఇలాంటి వల్గర్గా ఉంటారండి. ఆల్రెడీ చూసాం. ఎందుకంటే నకిలీ ధ్రువపత్రాలు ఉన్నాయి చూసారు, ఇలాంటి వాళ్ళు చాలామంది కనబడుతున్నారు. చాలామంది నకిలీ ధ్రువపత్రాలను, ఎందుకంటే హోంగార్డులుగా చేసేవాళ్ళు ఉన్నారు, లేరంటలా. హోంగార్డులుగా చేసేవాళ్ళు రెండు కొన్ని కాలేజీల్లో, కొన్ని స్కూల్స్లో చేసేవాళ్ళు, వీళ్ళు బీపీడీ సర్టిఫికేట్లు ఎలా పొందుతున్నారు? ఏమండి ఎలా పొందుతున్నారు? మరి దీని మీద దృష్టి పెట్టాలి కదా. మనం ఈ విషయాల గురించి మాట్లాడుతున్నాం, అర్థమైందా? ఎందుకంటే న్యాయబద్ధంగా కష్టపడి చదివినటువంటి అభ్యర్థులకు న్యాయం జరగాలి అని. సో మనం మాట్లాడుతుంటే కొంతమందికి పుండు మీద కారం జల్లినట్లుగా ఉంది. అసలు ఆ నోటిఫికేషన్ అర్ధరాత్రి వచ్చిందా? మీకు హాల్ టికెట్లు అర్ధరాత్రి, అన్ని టెక్నికల్ ప్రాబ్లమ్సే, ప్రతిదీ టెక్నికల్ ప్రాబ్లమ్సే. మీరు టెక్నికల్ ప్రాబ్లం ఏది లేదో చెప్పండి, టెక్నికల్ ప్రాబ్లం ఏది లేదో చెప్పండి ఇప్పుడు వరకు, అవునా? ప్రతిదీ టెక్నికల్ ప్రాబ్లంతో కూడుకున్న పని.
నేను చెప్పింది కాదు, మీకు సాక్షాత్ విద్యాశాఖే చెబుతుంది. సాంకేతిక పరమైనటువంటి లోపాలు ఉండడం కారణంగా సో కొంతకాలం, కొన్ని రోజులు లేదా కొన్ని గంటలు, కొన్ని సోన్ వాళ్ళే చెబుతున్నారు, నేను చెప్పట్లేదు కదా. సాంకేతిక పరమైనటువంటి కారణాలు. ఇప్పుడు మీకు లిస్టు పెట్టినప్పుడేమో ఒకటే SAPE వారు, మీరు చూసుకోండి SAPE. ఇప్పుడు మీరు అనుకుంటున్నారేమో నాకు ఆల్రెడీ ఉన్నటువంటి అభ్యర్థులు మొన్న మార్కులు కలిసాయి కొందరికి, అవే క్వశ్చన్లకి మరి కొంతమంది కలవలేదు. ఇప్పుడు SAPE వారికి తెలుసా మీకు ఆ విషయం? తెలియదు. నేను చూపిస్తాను, నా దగ్గర ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తుంది, ఉద్యోగాలు వీళ్ళకి అపాయింట్మెంట్లు ఇచ్చేసారని. మీరు అనుకున్నంత ఇదిగా ఉండదు. సో మరలా వీళ్ళు ఏం చేస్తారంటే కోర్టు దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీళ్ళకి 4 క్వశ్చన్లకు 3 క్వశ్చన్లకు ఆన్సర్లు కలిపి తెచ్చుకున్నారనుకో, ఎందుకంటే కొంతమందికి అర మార్కు పావు మార్కుల్లోనే వాళ్ళ ర్యాంకులు తారుమారు అయిపోయినాయి కదా, వాళ్ళ ర్యాంకులు తారుమారు అయిపోయినాయి. ఇప్పుడు వీళ్ళు కోర్టుకి వెళ్తారు, నాకు తెలుసు మళ్ళీ వెళ్తారు. ఇప్పుడు చూడండి, ఎందుకంటే కొంతమంది కలవల. ఇప్పుడు వీళ్ళు కోర్టుకి వెళ్తే ఎవరైతే నాకు ఆల్రెడీ పెట్టారు సార్ నాకు 4 క్వశ్చన్లు, ఇవే క్వశ్చన్లకి వాళ్ళకి కలిసినాయి, ఇవే క్వశ్చన్లకి నాకు కలవల, ఇవే క్వశ్చన్లు నాకు కలవల అన్నటువంటి వాళ్ళు నాకు చెబితే నిన్న మీరు ఒకసారి DSC convener దగ్గరికి వెళ్ళండి, లేదు అనుకుంటే కనుక న్యాయపరంగా వెళ్ళాలనుకుంటే కోర్టుకి వెళ్ళండి. కోర్టుకి వెళ్తే ఖచ్చితంగా మార్కులు కలుపుతారు, దాంట్లో డౌటే లేదు, దాంట్లో ఏమాత్రం డౌట్. ఇప్పుడు మీకు 4 మార్కులు కలిపితే వీళ్ళకి అర మార్కు వస్తే ఉద్యోగం వస్తుంది, అర మార్కు కలిస్తే ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు 4 మార్కులు మీరు చూడండి, 4 మార్కులు అండి, 4 అంటే 4 క్వశ్చన్లు 2 మార్కులు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా సీన్ ఏమవుతుందంటే సో హైలీకి వెళ్ళిపోతారు. అంతకుముందు అపాయింట్మెంట్ ఇచ్చారు కదా, అది క్యాన్సిల్ చేసి ఇడికి ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది పరిస్థితులు ఇలాగే అవుతాయి, అర్థమైంది, ఇలాగే అవుతాయి. మీరు చూసుకోండి కావాలంటే, నేను చెప్పింది కావాలంటే చూసుకోండి. SAPE వారికి మళ్ళీ మార్కులు యాడ్ అవుతాయి. అందులో కొంతమంది, నేను అందరికీ ఏం చెప్పట్లే, ఎందుకంటే రీసెంట్గా మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత కూడా యాడ్ అయ్యింది. ఇక ఈ ధ్రువపత్రాల పరిశీలన అయింది. నేను ఒక వీడియో పెట్టానండి, కొంతమందికి మరి వాళ్ళకి అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. మీకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. ఆల్రెడీ ఈ యొక్క నోటిఫికేషన్ గురించి లాయర్లు చాలా స్పష్టంగా చదివారు. సీనియర్ లాయర్ ఉన్నారు, సీనియర్ లాయరు శివాజీ గారు గ్రూప్ 2 కేసుని టేకప్ చేశారు చూసారా. సో ఆయనే ఈ యొక్క నోటిఫికేషన్ చాలా క్షుణ్ణంగా చదివి నోటిఫికేషన్లో ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రతి పాయింట్ని కూడా రేపు జడ్జి గారి దగ్గర తీసుకెళ్తున్నారు. ఏదో సరదాగా అనుకుంటున్నారండి, నేను ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళకేం తెలియదు. ఇప్పుడు ఇంతమంది చెబుతున్నారు 77 జీవో గురించి.
77 జీవో గురించి. మీరు 77 జీవో అమలు పరచండి న్యాయబద్ధంగా. సో ఒక అభ్యర్థి, ఇప్పుడు నేను టాప్ మార్కులతో, నాది బీసీ రిజర్వేషన్, నాది బీసీ రిజర్వేషన్, నాది బీసీఏ రిజర్వేషన్, నాది బీసీఏ అండి, గుర్తుపెట్టుకోండి. నాది బీసీఏ రిజర్వేషన్లో నేను దాదాపుగా ఒక 88 మార్కులు 90 మార్కులకు నాకు ఎస్జిటి వచ్చింది. ఇప్పుడు నాకు 90 మార్కులు ఉన్నప్పుడు ఓపెన్ కట్ ఆఫ్లో చూపిస్తారా, రిజర్వేషన్లో చూపిస్తారా చెప్పండి మీరు? నేను చెప్పిన దానికి ఇప్పుడు విద్యాశాఖ నా 90 మార్కులు నేను బీసీఏ అభ్యర్థిని అయ్యండి, నేను ఓపెన్లో మార్కులు సంపాదించి ఓపెన్లో ఉద్యోగం సంపాదిస్తే నన్ను ఓపెన్ కేటగిరీలో చూపించాలా, బీసీఏ కేటగిరీలో చూపించాలా? మీరు తెలిస్తే పెట్టండి. అదే ఇప్పుడు విద్యాశాఖ కూడా మీకు ఎలా చెప్పింది, ఇప్పుడు నన్ను బీసీ రిజర్వేషన్లో చూపించడం ద్వారాగా, మీకు అర్థమైందా, నన్ను బీసీఏ రిజర్వేషన్లో చూపించడం ద్వారాగా బీసీఏ తర్వాత వచ్చే అభ్యర్థికి అన్యాయం జరుగుతుంది, అవునా? అది ఇప్పుడు మహిళలకు కూడా సేమ్ యాజ్ అదే జరుగుతుంది. వీళ్ళకి అర్థం కావట్లే, చాలామందికి అర్థం కావట్లే, చాలామందికి అర్థం కావట్లే. మేము ఓపెన్లో ప్రతిభ ఉన్నవాళ్ళు ప్రతిభలో చూపించేసామంటే, ఇంతకు ముందున్న వీడియోలో కూడా నేను అదే పెట్టాను. మీరు ఏం చాలామంది టెన్షన్ పడుతున్నారు కానీ కంగారు పడకండి. ఏ విషయాన్నైనా ఎలాగా ప్రతి విషయాన్ని తీసుకోవాలి అన్నది నాకు తెలుసు. మరీ అంత తెలియకుండా బొత్తిగా నేనేం వీడియోలు ఏం చేయట్లేదు మీకు. సో ఇంకొక విషయం అండి, నేను ఆల్రెడీ నా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరి ఈరోజు హిందీ, ఇంగ్లీషు, తెలుగు, సో సైకాలజీ ఈరోజు అండి బ్యాచ్ వాళ్ళందరికీ నేను ప్రతిదీ వాళ్ళకి ప్రాక్టీస్ పెట్టాలి. నేను ఆ పనిలో నిమగ్నమై ఉన్నాను. అంటే చాలామంది రాలేదు సార్, కాల్ లెటర్ రాలేదు సార్, ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ విడుదల కాల. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ధ్రువపత్రాల పరిశీలన ఒకటి ఉంది. నేను వాటిల్లోనూ వీటిలో ఉండి నేను నా అభ్యర్థులు కూడా నా గ్రూప్ వాళ్ళందరికీ కూడా నేను ప్రాక్టీస్ పెడుతున్నానండి. చాలామంది గ్రూపులు ఈరోజు చాలామంది అయితే సో ఈ యొక్క DSC పరిస్థితి మీద ఒక అవగాహన వచ్చి, రెండు DSCకి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఆ తర్వాత టెట్కి DSCకి ఫర్దర్గా లాంగ్ టైం ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ నేను ఆల్రెడీ చెప్పాను. నేను న్యాయబద్ధంగా చెప్తాను, ఇష్టమైతే జాయిన్ అవుతా, లేకపోతే లేదు. నేను ఎవరిని కూడా ఎప్పుడు బ్రతిమలాడను ఫస్ట్, అర్థమైందా? ఈ రత్నం సార్ ఎప్పుడు ఎవరిని బ్రతిమలాడు, ఉన్నదే చెబుతాడు, ముఖం మీద మాట్లాడతాడు. సో కొంతమంది సోది అనుకునే వాళ్ళు వాళ్ళ సోది బ్యాచ్గాళ్ళు, వాళ్ళంత చెత్త వరస్తో పనికి వాళ్ళు. ఎందుకంటే తెలియదు కదా, ఇన్ని విషయాలు చెప్తున్నప్పుడు వాటి మీద పూర్తిగా అవగాహన ఉండదు. ఏం చెప్తాం మరి?
నేను అనుకుంటాను బహుశా ఈరోజు తల్లిదండ్రులు, సో చాలామంది పెద్దలు ఉంటారు చూసారా, వాళ్ళు చూస్తున్నారండి, వాళ్ళకి అర్థమవుతుంది ఈ విషయాలన్నీ. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ సబ్జెక్ట్ మీద ఉంది, వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఏం తెలుసు, కొట్టి తెచ్చి పెట్టి వెళ్ళిపోయినట్టే. ఏంటంటే బట్టి చేసేయడం, బట్టి బై హార్ట్, ఎంతసేపు ఈ పనే. ఇప్పుడు ధ్రువపత్రాల పరిశీలన ఉంది. అభ్యర్థులు ధ్రువపత్రాల పరిశీలన చేసినటువంటి అభ్యర్థులు వాళ్ళ బాధ ఇప్పుడు ఎంత టెన్షన్ అంటే, ధ్రువపత్రాల పరిశీలన అయిపోయింది కదా, ఉద్యోగాలు వచ్చేసినాయా అని అనుకుంటున్నారు. తప్పేం కాదు, వాళ్ళు అనుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు అది. ఎందుకంటే 1:1 రేషియోలో వాళ్ళు పిలిచారు. అదే ఇప్పుడు బాధ ఏంటంటే ఏదో ఒక ఉద్యోగం, పాపం ఇప్పుడు చాలామంది కింద కామెంట్లు ఏముందంటే ఏదో ఒక ఉద్యోగం సార్, వాళ్ళకి ఏదో ఒకటి వచ్చింది కదా, ఏదో ఒకటి వచ్చింది కదా. కానీ ఏదో ఒకటి వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు, ఏదో ఒకటి వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే విద్యాశాఖ ఏం చెప్తుంది, పోస్ట్ ప్రిఫరెన్స్ పెడితేనే ఇస్తామంటున్నారు. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటి, పోస్ట్ ప్రిఫరెన్స్ మాకు అవకాశం కల్పించండి, లేకపోతే మేము ఇంతకాలం కష్టపడి చదివింది మాకు అన్నీ అయిపోద్ది. ఇప్పుడు పోస్ట్ ప్రిఫరెన్స్ పెట్టడం వలన మిగిలినటువంటి వాళ్ళకి కాల్ లెటర్లు రావాలి. మీకు అర్థమైందా? పోస్టులు ప్రిఫరెన్స్ పెట్టడం వలన మిగిలిన వాళ్ళ భవిష్యత్తు కాల్ లెటర్లు ఆధారపడ్డాయి. 277 జీవో సక్రమంగా అమలు చేయడం వలన లోకలో నాన్ లోకలో పిహెచ్ వాళ్ళందరికీ తర్వాత ఆధారపడ్డాయి. నాకు ఎవరో ఒక అమ్మాయి ఫోన్ చేసి ఈస్ట్ గోదావరి అనుకుంటా, ఫోన్ చేసి వాళ్ళు కోచింగ్కి వెళ్ళిన సార్ అన్నారంటే ఇంకా కాల్ లెటర్ లేవు, అన్నీ అయిపోయినాయి, సో అన్నీ అయిపోయినాయి అని చెప్పారంట. నేను ముఖం మీద కోపంగానే చెప్పాను, నువ్వు ఆ కోచింగ్ సెంటర్ డైరెక్ట్ అడిగి వెళ్ళిపో, ఇంకా నాకు చెప్పమాకని చెప్పి ముఖం మీద చెప్పి. ఎందుకంటే ఇంతవరకు రాలా. నీకు విద్యాశాఖ ఎక్కడిచ్చిందండి వివరాలు? విద్యాశాఖ ఎక్కడిచ్చింది చెప్పండి నాకు తెలుగు అడుగుతాను. విద్యాశాఖ పోనీ ఈరోజు వెబ్సైట్లో ఏమైనా పెట్టారు, 16,347 ఉద్యోగాలకే కాల్ లెటర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇక ఏ విధమైనటువంటి కాల్ లెటర్స్ పంపము అని మీకు విద్యాశాఖ ఏమైనా చెప్పిందే? పోనీ వెబ్ నోట్ ఏమైనా పెట్టిందా? వాళ్ళు ఏంటి, సో ఇక్కడ మీ వెరిఫికేషను మరి కొంతమంది ఉన్నారు, వాళ్ళ మొబైల్స్కి వాళ్ళకి మేము పంపిస్తాం అని వాళ్ళు చెబుతుంటే వాళ్ళు ఎవరో కోచింగ్ సెంటర్ డైరెక్ట్ చెప్పాడంటే వీళ్ళు నా దగ్గర చెప్పడం. ఇలాంటి పనికిరాని విషయాల గురించి నాకు చెప్పకండి, దయచేసి చెప్పకండి. అదుందా? ఎందుకంటే ఇంకా విద్యాశాఖ నుంచి 15,000 మంది అక్కడ మీకు ఉన్నటువంటి కొంత సంఖ్య ఇచ్చింది, 15,308 మంది, అది వాళ్ళు చూస్తున్నారు. అది కూడా అందులో కొన్ని ధ్రువపత్రాల పరిశీలనలో నకిలీ ధ్రువపత్రాలు, కొంతమందిని హోల్డ్లో పెట్టాం, కొంతమందిని రిజెక్ట్ చేశాము, కొంతమంది పోస్ట్ ప్రిఫరెన్స్, ఇవన్నీ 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 లైన్గా లైన్గా ఉన్నాయి.
మీకు ఇన్ని పరిస్థితులు ఉన్నాయి, ఇవన్నీ తెలియట్లేదు చాలామందికి. ఇది అంతా అయిపోయింది, గందరగోళం, ఇంకేముంది, నెత్తిని సెంగేసుకుంటాం, ముసుగేసుకుంటాం. సో కొంతమంది ఇలా పరిస్థితులు తయారయ్యాయి. దయచేసి మీకు పూర్తయిందని విద్యాశాఖ చెప్పలేదు. సో కొంతమంది రకరకాలుగా చెబుతున్నారు అంతవరకే. ఆయన ఎవరో చెబుతున్నాడు ఆల్రెడీ, నాకు తెలిసి ఏదో ప్రొడక్షన్ అంట, మరి ఏ ప్రొడక్షనో ఏ కంపెనీ ప్రొడక్షనో నాకు తెలియదు, కానీ కొన్ని ఛానల్ వాళ్ళు ఏముంది, ఏ ప్రొడక్షన్ ఛానల్ ఉందో నాకు తెలియదు, వాస్తవం చెప్తున్నా. వాళ్ళు ఏకంగా ఆల్రెడీ కౌన్సిలింగ్ డేట్ ఇచ్చేసారు, అపాయింట్మెంట్లు వాళ్ళు ఎవరో వీళ్ళు ఇచ్చేమని, ముందు వాళ్ళు ఎవరో వీళ్ళు ఇచ్చేమని. వీళ్ళు చేసినటువంటి చెత్త పనికి మీకు తెలియట్లేదు. ఏదో గూగుల్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్స్ పెట్టేసి దాంట్లో 60 మార్కులకి 50 మార్కులకి ఉద్యోగాలు వస్తాయని పెట్టేసి ఇవాళ తల ఎక్కడ పెట్టుకోవాలో లేకుండా పోయింది పని. అసలు నాకు సవాల్ చేశారంటే వాళ్ళు, నాకు సవాల్ ఏమని, 80 మార్కులు ఉంటే దమ్ముంటే ప్రూఫ్ పెట్టమని. ఇప్పుడు ప్రూఫ్ నేను పెట్టడం కాదు, విద్యాశాఖ పెట్టింది, విద్యాశాఖ పెట్టింది 80 మార్కులు. తెలుసుకోండి అయ్యా అసలు ఏం జరుగుతుంది. నేను ఇదే చెప్పా, ఏమన్నా గ్రూప్ 2కి అందరూ, గ్రూప్ 2కి చాలామంది అండి, గ్రూప్ 2కి ఏం చేస్తారంటే 170కి ఉద్యోగం వస్తుంది, 180కి వచ్చేస్తుంది, 190 అయితే టాప్లో ఉంటాడు అన్నాడు. నేను ఒకటి చెప్పా, 200 కూడా రాదు చూసుకోండి అని చెప్పి. నేను చెప్పా కావాలంటే చెక్ చేసుకోండి, ఎప్పుడైనా చెక్ చేసుకోండి, 200 కూడా రాదు అని చెప్పి. నేను ఇదే విషయాన్ని ఈ DSC చెప్పినప్పుడు కూడా మీరు ఆశిస్తున్నారు కానీ కట్ ఆఫ్లు హైలీగా ఉంటాయని కూడా చెప్పాను. ఎందుకంటే ఇంకా ఎన్ని జరుగుతున్నా మీకు ఇంకా అర్థం కావట్లేదు చాలామందికి. సో అవకతవకలు జరిగాయి, జరగలేదు నేను నిరూపించడానికి ఆల్రెడీ చాలామంది అభ్యర్థులు అవకతవకలు అంటే గుర్తెట్టుకోండి, బోగస్ సర్టిఫికెట్లు, నకిలీ ధ్రువపత్రాలు, అర్థమైందా, నకిలీ వ్యక్తులు, నకిలీ మార్కులు, అక్కడ ఉన్నటువంటి కొంత పొరపాట్లుగా జరిగినటువంటివి ఇవన్నీ ఉన్నాయి. విద్యాశాఖ చెబుతుంది కొన్ని పొరపాట్లు జరిగినాయి, పొరపాట్లు జరిగినాయి. విద్యాశాఖ నన్ను అడిగితే నేనేం చెప్తా మళ్ళీ, ఇవన్నీ చూడరు, ఇవన్నీ చదవరు, చెప్పింది ఏమి వినరు. ఏమనంటే కనుక ఆయన రత్నం అలాగే చెబుతాడు అలాగే చెబుతాడు, చెప్పుకోండి అయ్యా. నేను ఎప్పుడు ఎవడైతే చెబుతున్నాడో ఆ గ్రూప్లో అన్ని విషయాలు, రాష్ట్రంలో అన్ని విషయాలు కూడా నాకు తెలుసు. ప్రతి ఎవ్వరు చెప్పినా అవసరమైతే ఈసారి వాళ్ళ నంబర్, ఫోన్ నెంబర్లో ఉంటుంది కదా, వాళ్ళ ఫోన్ నెంబర్ పెడతా, యూట్యూబ్లో పెడతా, ఇంకా మామూలుగా జనాలు తోముకుంటారు. ఎందుకంటే ఎలాంటి వ్యక్తులే మాట్లాడుతున్నారో అభ్యర్థుల గురించి అని వాళ్ళ గురించి చెప్తారు, దాంట్లో డౌట్ లేదు అసలు. అర్థమైందా? ఇలాంటి చెత్తగాళ్ళందరూ తయారవుతున్నారు. అసలు సమస్య ఏది ఉంది, ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకెళ్ళాలి, ఏ విధంగా మాట్లాడాలా, ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అన్నది ఆలోచన చేయండి.